హాయ్ అండి అందరికీ. మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ భోగి రోజు మేము ఏం చేసుకున్నామో, ఎలా చేసుకున్నామో చూపించబోతున్నాను ఈ వీడియోలో. అయితే చూస్తున్నారు కదా, మార్నింగ్ 3 o'clock లేసామన్నమాట, భోగి మంట వేద్దామని చెప్పేసి. ఇంకా మా బుడ్డోడు కూడా నిద్రపోతూ ఉన్నాడు, సో లేపాను, ఇంకా చూస్తాడని చెప్పి. భోగి మంటలు అయితే వేసిన తర్వాత ఇంకా మొగ్గేయాలి కాబట్టి ఇంకా మొగ్గు అయితే వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ టూ సైడ్స్ వేయాలి, అటు సైడ్ వేయాలి, ఇటు సైడ్ వేయాలి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా చూపించుండాలి మీకు, రెండు సైడ్లు వేయాలి, చాలా కష్టం అయిపోతుంది అనమాట నాకైతే. సో చిన్న చిన్న మొగ్గు అయితే వేసాను ప్రజెంట్, చూస్తున్నారు కదా, ఇంకా వేసాను. ఇంకా ఇక్కడ భోగి మంట వేసిన దగ్గర కూడా రంగులు వేసి వేస్తారు, ముగ్గులు వేస్తారు. సో మేమైతే రంగులు అయితే వేయలేదు ప్రజెంట్, అలాగా గీసాను అనమాట. సో మొత్తానికైతే రంగు ముగ్గు అయితే వేసేసాము. ఇంకా పూజకి రెడీ అయిపోదామని చెప్పేసి రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే చేసామన్నమాట. ఇంకా మా మావయ్య గారికి పెట్టుకున్నాం మేము, ఫిష్ కర్రీ చేశాను మార్నింగ్ లేచి. ఇంకా దీపం పెట్టుకొని ఇవన్నీ చేసుకునేసరికి 9 o'clock అలా అయింది. మొత్తానికి అయిపోయింది. తర్వాత ఇంకా మా వారు మా మావయ్య వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళారు మా బుడ్డను భోగిపళ్ళు వేద్దామని చెప్పేసి. మొత్తానికి అక్కడికైతే వెళ్ళి భోగిపళ్ళు అయితే రెడీ చేసి పెట్టినారు. ఇంకా మొత్తానికైతే అందరూ ఆశీర్వదిస్తారనమాట. ఇంకా అంటే దిష్టి తీయడం అంటారంట. సో అది పుట్టినప్పటి నుంచి మా వాడికైతే ఎప్పుడు అలా చేయలేదు, ఫస్ట్ టైం అనమాట ఇలా భోగిపళ్ళు పోయడము. నేను కూడా ఎప్పుడు చేయలేదు. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇలా చేయంగానే. ఇంకా ఇక్కడ చూడండి, మా వాడు ఏడుస్తున్నాడు, వాళ్ళ నాన్న వచ్చి వెయ్యాలంట. సో ఏడుస్తూ ఉన్నాడు, మా నాన్న వేయాలి, మా నాన్న వేయాలి అని చెప్పేసి. మొత్తానికి వాళ్ళ నాన్న వచ్చి వేసేసరికి అప్పుడు సైలెంట్ అయ్యాడు. అప్పుడు వరకు ఏడుస్తా, చాక్లెట్ ఉండింది వాటిలో, అవన్నీ తీసేసుకుని చాక్లెట్ బాల్స్ అంటున్నాడు. ఇంకా కామెడీ కాదు వాడి దగ్గర అయితే. ఇక్కడ చూస్తున్నారా, ముగ్గేసిన దగ్గర వెళ్ళి వీళ్ళందరూ రంగులు అయితే వేస్తున్నారు. చూడు, వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళందరూ కూర్చొని అయితే రంగులు అయితే వేస్తున్నారు, డిజైన్స్. ఇవాళ వీడియో అయితే ఇదండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.